హెన్నా ఎలా కలపాలో చూద్దాము. మీరైతే హెన్నా ఎలా కలుపుతారో నాకు తెలియదు, కానీ నేను కలిపే విధానం చూపిస్తాను. కలర్ వేయడానికేమో కలర్ వేసేంత వైట్ కాలేదు హెయిర్. హెన్నా పెట్టడానికేమో కారణం ఏమిటంటే కొంచెం ప్యూర్ బ్లాక్గా కనిపిస్తుంది, లేకపోతే ఎక్కడన్నా అక్కడక్కడ వైట్ హెయిర్ అన్నా కొంచెం గ్రే కలర్లో కన్నా వస్తుంది అని హెన్నా పెట్టడం జరుగుతుంది అనమాట. ఎప్పుడో ఇయర్లీ వన్స్ ఆర్ ట్వైస్ అంతే హెన్నా పెట్టడం జరుగుతుంది. ఫస్ట్ హెన్నా వేసేసాను. ఇందులో ఒక ప్యాకెట్ సరిపోతుందంటారా? రెండైతే ఉన్నాయి, ఒకటి సరిపోతుందో లేదో డౌట్గా ఉంది. ఇది చాలా తక్కువ అనమాట నేను పెట్టడం, అసలు చాలా రేర్గా పెడతాను కనుక ఎప్పటికప్పుడే కొత్త పెట్టడం ఎప్పుడు మర్చిపోతూ ఉంటాను, ఎంత పెట్టాలి ఏంటనేది చాలా రేర్గా పెడతాను అనమాట. బ్లాక్గానే ఉంది కదా, దాన్ని ఎందుకు చెడగొట్టాలి అనవసరంగా అని నాకు అనిపిస్తూ ఉంటుంది. అందుకని ఎక్కువ పెట్టను, ఎప్పుడు 6 నెలలకు ఒకసారి పెడతాను. అప్పుడు ఒకటి పెట్టాలా రెండు పెట్టాలా అనేది మర్చిపోతూ ఉంటాను. సో రెండైతే వేద్దాము, చూద్దాం. మళ్ళీ సరిపోకపోతే అప్పటికప్పుడు తడిపేది కాదు కదా, ఇది ఒక నైట్ అంతా ఉంచాలి కదా, నానబెట్టాలి కదా, అందుకని రెండు వేసేసాను. రెండు వేసేసి ఇందులోకి ఒక నిమ్మకాయ పిండుదాం. ఎందుకంటే మామూలుగా అసలు అవన్నీ ఉంటాయి ఇందులో అని అంటారు, అవసరం లేదు అని. అయినా కూడా నేనైతే నిమ్మకాయ పిండుతాను, ఎందుకంటే డైరెక్ట్గా ఈ నిమ్మకాయ ఇందులో పెట్టి అలా నచ్చదు నాకు. నిమ్మకాయ పెట్టడం వల్ల, హెయిర్కి డైరెక్ట్గా పెట్టడం వల్ల అంత గింజలు గింజలు అంటుకుని అలా ఉంటుంది అన్నమాట. అందుకని ఎక్కువ శాతం దేంట్లో ఉన్న కలిపే పెడతాను తప్ప అలా విడిగా పెట్టను. ఓ నిమ్మకాయ డిప్పేసి తల మీద రుద్దేస్తుంటే అంత గింజలు గింజలు ఉంటుంది, తల అంత బంకగా ఉంటుంది. సో దేంట్లో అయినా కలిపితేనే నిమ్మకాయ పెడతాను అనమాట. ఇలా డైరెక్ట్గా నిమ్మకాయ అయితే పెట్టను. వీటిలో ఇదొకటే, ఇంకేం పెడతాం హెయిర్కి? హెన్నానే కదా, ఇప్పుడు 6 మంత్స్కో 1 ఇయర్కో పెట్టే హెన్నాలో ఈ నిమ్మకాయ కలుపుతాను. విడిగా అయితే ఈ నిమ్మకాయ రుద్దాను అనమాట తలకి పర్టికులర్గా ఏమి.
ఇంకా ఇందులో వాటర్ పోస్తాం కదా, ఆ వాటరు మీరు ఏ వాటర్ పోస్తారు? మామూలు వాటర్ పోస్తాం కదా అందరూ. నేను మాత్రం రైస్ వాటర్ పోస్తాను. ఇది రైస్ వాటర్ అనమాట. ఇది మార్నింగ్ ఇందాక రైస్ కడిగినప్పుడు వాటర్ తీసి ఉంచాను అనమాట. రైస్ వాటర్తో కలిప. రైస్ వాటరు ఎంత బలము అన్నది అందరికీ తెలిసిన విషయమే కదా. సో అది తాగుతాను రోజు, రైస్ వాటర్ అట్టే పెట్టుకుని తాగుతాను. ఐస్ క్యూబ్స్ రైస్ వాటర్ తోటి ఐస్ క్యూబ్స్ చేసుకుని ఫేస్కి రాసుకుంటాను. ఖాళీ ఉన్నప్పుడల్లా వేసి రుద్దుతూ ఉండడమే. ఇంకా వేరే వేరే ఫేషియల్స్ అవేం చేయను అనమాట నేను ఎక్కువ. చాలా అంటే చాలా రేరు, అసలు చేయను సామాన్యంగా. ఇంకెప్పుడో పెళ్ళిళ్ళు పేరెంటాలు ఉన్నప్పుడు కూడా చేద్దామంటే వాళ్ళు అందుబాటులో లేకో మనకే సమయం దొరకో అది కూడా అసలు జరగదనమాట. చాలాసార్లు మిస్ అయిపోతూ ఉంటాం. సో ఇంకా రైస్ వాటర్ తోటే ఎక్కువ ప్రయోగాలు చేస్తూ ఉంటా. బలం అంటారు కదా అని చెప్పి ఈ రైస్ వాటరే తలకైనా మొహానికైనా కడుపులోకైనా రైస్ వాటర్. రైస్ వాటర్ గురించి ఇదివరకు మీకు ఒక వీడియో కూడా పెట్టాను, అది తాగడం వల్ల ఉపయోగాలు ఏమిటి అని. దీంట్లో కొంచెం సొంటి పొడి వేసుకుని తాగితేట ఈ రైస్ వాటర్లో జాయింట్ పెయిన్స్ రిలీఫ్ ఇస్తాయట. అందుకనేసి నేను ఎప్పుడు రైస్ వాటర్ ఎక్కువగా, అసలు రైస్ కడిగానంటే ఫస్ట్ టైం వంపేసి మళ్ళీ వాటర్ పోసి ఒక 2 minutes నానబెడతాను. ఎందుకంటే అందులో ఉన్నది కూడా దిగాలి కదా ఇందులోకి, మళ్ళీ ఊరికే వెంటనే కడిగేసిన అవ్వదనేసి అలా ఉంచుతాను అనమాట. ఉంచేసి అప్పుడు కడిగి ఆ వాటర్ గ్లాసులో పోసుకుని అట్టే పెట్టుకుంటా. దాంట్లో సొంటి పొడి కలుపుకొని తాగేస్తాను. ఇవే వైద్యాలన్నీ ట్యాబ్లెట్స్ వాడుకోవడానికి కారణం కూడా అదే అనమాట. ఇలాంటి చిట్కాలు, ఇంట్లో చిట్కాలే అన్నీ చేస్తూ ఉంటా. సొంటి పొడి, రైస్ వాటర్ కలిపేసుకుని ప్రతిరోజు ఒక పూట అంటే ఒక పూట, 2 పూటలు గుర్తుంటే 2 పూటలును తాగేస్తే నష్టమే ఉంది. ఈ రైస్ వాటర్ బలమే కదా దేనికైనా కూడా. అది కలిపినా కలపకపోయినా సరే ఉట్టి రైస్ వాటర్ అయినా తాగేసేస్తాను. కావాలంటే అందులో కొంచెం గంజి వార్చినప్పుడు ఆ గంజి కూడా కలిపేసి సగం రైస్ వాటర్ సగం గంజి, లేకపోతే ఒకవేళ రైస్ వాటరే ఉంచడం గుర్తులేదనుకోండి, మర్చిపోయి పారపోసేస్తే గంజి వార్చినప్పుడు ఆ గంజి అట్టు పెట్టేసుకుంటా, అది తాగేస్తా కొద్దిగా సాల్ట్ వేసుకుని అనమాట. సో ఇప్పుడు హెయిర్ కూడా ఇది బలమే కదా రైస్ వాటర్ అనేసరికి, అందుకని హెన్నాలో కూడా రైస్ వాటర్ వేసి కలిపేస్తున్నాను అనమాట. ఇది చక్కగా నానిపోతుంది, రేపొద్దున పెట్టుకోవడమే. ఇది అందరికీ తెలిసిందే కదా, హెన్నా కలిపి పెట్టుకోవడం అనేది ఎవరికి తెలియదని కాదు, అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే రైస్ వాటర్తో కలుపుతున్నాను అని చూపించడం కోసం చేస్తున్నాను అన్నమాట ఈ వీడియో. మార్నింగ్ పెట్టేటప్పుడు హాయిగా సరిపోతుంది కదా, అంత పలచగా ఉంటే మార్నింగ్కి కొంచెం గట్టిగా అయిపోతుంది, ఇదంతా పీల్చుకుంటుంది కదా, గట్టిగానే అయిపోతుంది. ఎక్కడ ఉండలు లేకుండా మెత్తగా కలిపేసుకుంటే చక్కగా రైస్ వాటర్ హెన్నాలో మిక్స్ అయిపోతుంది అనమాట. మంచిగా తలకి బలం. ఇంకా ఈ రైస్ వాటర్ని చక్కగా ఐస్ క్యూబ్స్లో మనం వాటర్ పోసేసి ఐస్ క్యూబ్ పెడతాం కదా, ఆ వాటర్ బదులు ఈ రైస్ వాటర్ పోసి పెట్టేస్తాం. ఐస్ క్యూబ్స్ అయిపోతాయి కదా. మార్నింగ్ లేవగానే ఒక ఐస్ క్యూబ్ తీసుకోవడం, అంతా రుద్దేయడం, ఫ్రెష్గా ఉంటుంది అన్నమాట. ఫ్రెష్గానే ఉంటుంది. ప్లస్ ఈ రైస్ వాటర్ అనేది మనకి లోపలికి అబ్జర్వ్ చేయబడుతుంది అనమాట. ఉట్టి వాటర్తో ఐస్ క్యూబ్స్ పెట్టే కంటే వాటర్తో ఐస్ క్యూబ్స్ అయినా కూడా మనకి చాలా ఫ్రెష్గా ఉంటుంది కదా ఫేస్ ఐస్ క్యూబ్ తడుతున్నప్పుడు. ఇంకా రైస్ వాటర్ అనుకోండి, ఇంకా కొంచెం అబ్జర్వ్ చేయబడి లోపలికి కూడా వెళ్తుంది అనమాట. రైస్ వాటర్ వెళ్ళడం వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. అందుకే ఎక్కువ రైస్ వాటర్ని నేను ఇన్ని విధాలుగా ఉపయోగిస్తూ ఉంటాను. ఇది కొంచెం పలచగా అయినట్టే కనిపెడుతుంది కానీ ఏమవ్వదు, మార్నింగ్ అయ్యేసరికి గట్టిపడిపోతుంది. కొంచెం ఇంకా వాటర్ పోయాల్సి వస్తుంది కూడా. ఇప్పుడు ఈ వాటర్ అయితే బాగోదు కదా, ఈ వాటర్ మళ్ళీ ఎక్కువసేపు నిల్వ ఉండదు, ఉందంటే స్మెల్ వచ్చేస్తాయి. మార్నింగ్ వాటర్ మార్నింగే, ఈవినింగ్ వాటర్ ఈవినింగే తాగాలన్నమాట, లేకపోతే స్మెల్ వస్తాయి, పులిసిపోయినట్టు అయిపోతుంది. సో ఆ వాటర్ ఎప్పటికప్పుడే ఫ్రెష్గా తాగాల్సిందే. వీటిల్లో అయినా సరే ఫ్రెష్గా వేసుకుంటే పోయిందే ఉంది, ఏ పూట కాబట్టి అన్నం అయితే వండుకుంటాం కదా మనం. సో ఎప్పటికప్పుడు ఫ్రెష్గానే తయారు చేస్తాం తప్ప వాటర్ మార్నింగ్ది ఉంది కదా అని అలా పోయడం అలా ఉండదన్నమాట, పాడైపోతాయి. సో ఎప్పటికప్పుడే ఫ్రెష్గా చేసుకోవాలి. ఐస్ క్యూబ్స్ వేసిన ఐస్ క్యూబ్స్ మళ్ళీ ఏమి అవ్వవు, ఫ్రిడ్జ్లో ఉంటాయి కనుక 2-3 డేస్ వరకు వాడుకోవచ్చు. రైస్ వాటర్ పోసినా కూడా ఐస్ క్యూబ్స్ ఏమి అవ్వవు. బయట ఉంచి ఇలా కలుపుకోవాలి అలా అంటే మాత్రం తాగడానికైనా ఎప్పటికప్పుడు ఫ్రెష్గానే తాగాలి తప్ప నిల్వ ఉంచి తాగకూడదు, ఎప్పటికప్పుడే తాగాలన్నమాట. సో ఇది కొంచెం పలచగా అయినట్టుంది, ఈ మాత్రం ఉండాలి, ఎందుకంటే మార్నింగ్కి మొత్తం అబ్జర్వ్ చేయబడుతుంది, గట్టిగా అయిపోతుంది.
ప్లస్ అంతా లాక్కుంటుంది కదా, పలచగా ఉన్నా ఇంకా హెయిర్కి పెట్టేటప్పుడు మొత్తం అంటుకోవాలిగా, మరీ గట్టిగా ఉన్నా కూడా పెట్టడం కష్టమవుతుంది. మన బ్యూటీషియన్స్ కాదు కదా మనకు పెట్టేది, మన ప్రయోగాలు మనమే పెట్టుకుంటాం కనుక కొంచెం పలచగా ఉంటే తల రుద్దేయడమే. బ్యూటీషియన్స్ అయితే చక్కగా నీట్గా వాళ్ళు ఎలా ఎంతవరకు పోయాలో అంతవరకు పోసి ఎలా పెట్టాలో అలా పెడతారు. ఇంట్లో మనకు మనం పెట్టుకోవడం, లేకపోతే రోజు అలవాటు లేని వాళ్ళు పెట్టినప్పుడు కూడా అంత ఎక్స్పీరియన్స్ పర్సన్స్ పెట్టినట్టుగా పెట్టలేరు కనుక మనం వాళ్ళకి అనుకూలంగా మనం ఇచ్చేస్తే సరిపోతుంది. ఇదండి నా హెన్నా కలిపే అలవాటు, ఇలా పద్ధతి, హెన్నా కలిపే పద్ధతి ఇది నాది. మీరు ఎలా కలుపుతారో కింద కామెంట్లో రాయండి.